అనకాపల్లి జిల్లాలోని చోడవరం సబ్ జైల్లో కలకలం రేగింది. ఇద్దరు రిమాండ్ ఖైదీలు జైలు నుంచి పారిపోయారు. ఈ ఘటన జిల్లా అంతటా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం బెజవాడ రాము, నక్కా రవికుమార్ అనే ఇద్దరు ఖైదీలు నిన్న సాయంత్రం జైలు వార్డెన్పై సుత్తితో దాడి చేసి పారిపోయారు. వార్డెన్కు తీవ్ర గాయాలు కాగా ఆయన్ని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన జైలు సిబ్బందిలో తీవ్ర భయాందోళన కలిగించింది. పోలీసుల వివరాల ప్రకారం ఈ ఇద్దరు ఖైదీల్లో బెజవాడ రాము చోరీ కేసులో నిందితుడు. ఇక రెండవ నిందితుడు నక్కా రవికుమార్ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్నప్పుడు పెన్షన్ సొమ్మును మాయం చేసిన కేసులో నిందితుడు. ఈ ఇద్దరు ముద్దాయిలు తమ తెలివితేటలను ఉపయోగించి సినిమాల్లో చూపించిన విధంగా జైలు నుంచి తప్పించుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. చోడవరం పోలీసులు వెంటనే రంగంలో దిగి ఖైదీల కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. చోడవరం, దాని చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అంతటా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. అన్ని చెక్ పోస్టుల వద్ద తనిఖీలను ముమ్మరం చేశారు. ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు కూడా దృష్టి సారించారు.
నేను స్టేషన్కి వచ్చాను. వాళ్ళు అయ్యిని మా సూపరింటెండెంట్ గారు, గార్డోళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళకి అప్పగించి నేను వెంటనే స్టేషన్కి వచ్చాను.
ఇప్పుడే జస్ట్ మళ్ళీ చేస్తాను.
వచ్చిదా జేపీ?
నా పేరు వాసవీర్రాజు.
ఏం జరిగిందో చెప్పండి.
ముద్దాయిలు వంటకు తీసానండి. వంటకు తీస్తే వంట పని పూర్తయిన తర్వాత తాళాలు పెట్టలేకని వచ్చి నా మీద సడన్గా అటాక్ చేశాడు. కిచెన్లో పనిచేసే ముద్దాయి అటాక్ చేసి నన్ను పెద్దగా గాయపరిచి అతని చేతిలో ఉన్న ఇనుప రాడ్డుని తీసుకుని నేను గింజుకుని పట్టుకుని తీసుకున్నాను. అంతలోకి నా చేతిలో ఉన్న తాళాలు లాగేసుకుని గేట్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు.
బ్లీడింగ్ అవుతుంది చూసుకో. ఓయ్ ఓయ్ బాబు,
అంతే.
బ్లీడింగ్ ఎక్కువ, ఎక్కువ మాట్లాడుతుంది పర్లేదు.
వంటకు చేయడానికి కిచెన్లోకి ఒక ముద్దాయిని తీసానండి. ఆ ముద్దాయి నా పైన వంట పని పూర్తయిన వెంటనే ఆ సపోర్టింగ్గా తీసిన ముద్దాయి ఈడు కలిపి వచ్చి ఆ ముద్దాయి నా పైన తోసేసి నా డెస్క్లో ఉన్న హ్యామర్ అంటాం కదా, హ్యామర్ తీసుకుని నా పైన అటాక్ చేసి నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసి కొట్టేసిన దాని మీద నేను కొద్దిగా మైల్డ్గా ఉన్నాను. తాళాలు నా చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నుంచి హెల్ప్ చేసిన ముద్దాయి కూడా పట్టుకున్నట్టు వెళ్ళిపోయి ఆడు కూడా ఎస్కేప్ అయిపోయాడు.
ఏం పేరు వాళ్ళ పేర్లు చెప్పండి.
మిగిలిన స్టాఫ్ ఉంటారు కదండి, మిగిలిన స్టాఫ్
ఒక నిమిషం జరిగి
మిగిలిన స్టాఫ్ కిచెన్ దగ్గర ఒకరు ఉన్నారండి.
ఉంటారు.
వాళ్ళిద్దరి పేర్లు, పరారైన పేర్లు, మిమ్మల్ని దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏం పేరండి?
కిచెన్ దగ్గర ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారు. ఆయన వచ్చే అవకాశం కూడా లేదు వాస్తవానికి. షార్ట్ లో అటాక్ చేసాడండి.
ముద్దాయిల పేర్లు ఏమైనా తెలుసా మీకు?
మీరు వాళ్ళ పేర్లు చెప్పండి, దాడి చేసిన వాళ్ళు.
ముద్దాయిల పేరు ఒకడు నక్కా రవికుమారు, ఇంకొకడేమో బెజవాడ రాము.
అప్పుడు డ్యూటీలో ఎంతమంది ఉన్నారండి?
డ్యూటీలో నలుగురు గార్డు, సూపర్ రెడ్డి గారు, నేను, ఒక వార్డర్ గారు ఉన్నామండి. వార్డర్ గారిని బయటకు పంపించాను బ్లీచింగ్ తీసుకురావడానికి.
అంటే ఇప్పుడు అక్కడ హ్యామరును బ్లడ్ స్టెయిన్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్ లో ఉన్నాయి కదా, అక్కడికి రావాలంటే
రూమ్ అక్కడి నుంచి అక్కడ ఆడి దగ్గర చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపరింటెండెంట్ గారు ఉన్నారు కదా అని సూపరింటెండెంట్ గారి దగ్గర రూమ్లకి నేను లాక్కుపోయినాను. లాక్కుపోయి తన్నితే అప్పుడు వదిలేడు.
ఇది ఫస్ట్ జరిగింది ఆ ఆవరణలో జరిగిందా? తర్వాత మీరు
ముందు మెయిన్ గేట్ లో జరిగిందండి.
ఓకే
అసలు ఫ్యాన్ ఊడి పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగులుతున్నట్టే లేదు. ఫస్ట్ గట్టిగా అటాక్ చేశాడు. అయితే అనుకోని చోట తగలలేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే చనిపోయాడు.
అటాక్ చేశాక ఇంకా స్టాఫ్ ఉన్నారు కదండి, అది తీసి తాళాలు తీసి తీసుకుని వచ్చేలోపు.
ఎవరో వచ్చారు, వచ్చేటప్పటికే టైం అయిపోయింది. షార్ట్ చేశాడు.
వీర్రాజు అండి. నేను సబ్ జైల్లో హెడ్ వార్డర్గా పనిచేస్తున్నాను. వంట చేయడానికి కిచెన్లోకి ఒక ముద్దాయిని తీశానండి. ఆ ముద్దాయి నా పైన వంట పని పూర్తయిన వెంటనే ఆ సపోర్టింగ్గా తీసిన ముద్దాయి ఈడు కలిపి వచ్చి ఆ ముద్దాయి నా పైన తోసేసి నా గసకలో ఉన్న హ్యామర్ అంటాం కదా, హ్యామర్ తీసుకుని నా పైన అటాక్ చేసి నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసి కొట్టేసిన దాని మీద నేను కొద్దిగా మైల్డ్గా ఉన్నాను. తాళాలు నా చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నందు హెల్ప్ చేసిన ముద్దాయి కూడా పట్టుకున్నట్టు ఏటా వెళ్ళిపోయి ఆడు కూడా ఎస్కేప్ అయిపోయాడు.
ఏం పేరు? వాళ్ళ పేర్లు చెప్పండి.
మిగిలిన స్టాఫ్ ఉంటారు కదండి, మిగిలిన స్టాఫ్
ఒక నిమిషం జరుగు.
మిగిలిన స్టాఫ్ కిచెన్ దగ్గర ఒకడు ఉన్నారండి.
ఉంటారు కదా.
కిచెన్ దగ్గర ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారు.
వాళ్ళిద్దరి పేర్లు, పరారైన పేరు, మిమ్మల్ని దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏం పేరండి?
ఆయన వచ్చే అవకాశం కూడా లేదు వాస్తవానికి. అంత షార్ట్లో అటాక్ చేసాడండి.
ముద్దాయిల పేర్లు ఏమైనా తెలుసా మీకు?
మీరు ఆ పేర్లు చెప్పండి దాడి చేసిన వాళ్ళు.
ముద్దాయిల పేరు ఒకడు నక్కా రవికుమారు, ఇంకొకడేమో బెజవాడ రాము.
అప్పుడు డ్యూటీలో ఎంతమంది ఉన్నారండి?
డ్యూటీలో నలుగురు గార్డు, సూపరింటెండెంట్ గారు, నేను, ఒక వార్డర్ గారు ఉన్నామండి. వార్డర్ గారిని బయటకు పంపించాను బ్లీచింగ్ తీసుకురాని.
అంటే ఇప్పుడు అక్కడ హ్యామరును బ్లడ్ స్టెయిన్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్లో ఉన్నాయి కదా, అక్కడికి రావాలంటే
రూమ్ అక్కడి నుంచి అక్కడ ఆడి దగ్గర చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపరింటెండెంట్ గారు ఉన్నారు కదా అని సూపరింటెండెంట్ గారి దగ్గర రూమ్లకి నేను లాక్కుపోయానండి. లాక్కుపోయి తన్నితే అప్పుడు వదిలాడు.
ఇది ఫస్ట్ జరిగింది ఆ ఆవరణలో జరిగిందా? తర్వాత మీరు
ముందు మెయిన్ గేట్లో జరిగిందండి.
ఓకే
అసలు ఫ్యాను ఊడి పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగులుతున్నట్టే లేదు. ఫస్ట్లో గట్టిగా అటాక్ చేశాడు. అయితే అనుకోని చోట తగలలేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే చనిపోయేవాడు.
అటాక్ చేశాక ఇంకా స్టాఫ్ ఉన్నారు కదండి, ఆ తీసి తాళాలు తీసి తీసుకుని వచ్చే లోపు.
అందరూ వచ్చారు. వచ్చేటప్పటికే టైం అయిపోయింది. షార్ట్లో చేశాడు.